Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా పద్నాలుగో భాగాన్ని వినేద్దాం. శ్రీ ఎంతసేపటికి కాలేజీకి రాకపోవడంతో మను అశోక్లు ఇద్దరూ దీపుని పిలుచుకుని ఇంటికి వచ్చేస్తారు. ఏంట్రా మీకు కూడా క్లాసెస్ ఏవీ లేవా అని అడుగుతుంది రాధ. లేవా ఆంటీ, శ్రీ కూడా వచ్చిందా అన్నది మను. ఆ ఇప్పుడే వచ్చింది. ఎక్కడుందా ఆంటీ? తన గదిలో ఉంది. సరే అమ్మా, మేము శ్రీ దగ్గరికి వెళ్తాం అన్నాడు అశోక్. ముగ్గురు కలిసి శ్రీ గదికి వెళ్ళి చూస్తారు. శ్రీది సేమ్ పొజిషన్, చాక్లెట్ బాక్స్ ముందర పెట్టుకుని తింటూ ఉంటుంది. ముగ్గురు శ్రీ దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. ఏంటే నువ్వు, నీకు ఫ్రస్ట్రేషన్ వస్తే ఇలా లెక్క లేకుండా చాక్లెట్ తింటావా? ఆ పళ్ళు ఏమైపోతాయి? ఇప్పుడు ఏం జరిగింది అని అడుగుతుంది దీపు. శ్రీ వాళ్ళని చూసి దీపుని మనుని పట్టుకుని ఏడుస్తూ అయిపోయింది, అంతా అయిపోయింది అంటుంది. ఏమైంది చెప్పి చావు, ఏమైపోయింది? ఆ పెదవేంటి అలా అయిపోయింది, ఏం జరిగింది అంటుంది మను. శ్రీ ముక్కు చీదుకుంటూ, మరేమో ఆ వెధవ సచ్చినడు ఆ కేకే నా ఫస్ట్ కిస్ నా నుంచి లాగేసుకున్నాడు అని బోరున ఏడుస్తుంది. దీపు మను అశోక్ గట్టిగా, ఏంటి నీకు రుద్ర ముద్దు పెట్టాడా అని ఒకేసారి అడుగుతారు. శ్రీ అవునని తలూపుతుంది. అయితే వాడే నీకు మొగుడు, నువ్వు ఫిక్స్ అయిపో అన్నది దీపు. శ్రీ దీపు డిప్ప మీద ఒకటి పీకి, ఏంటే పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, వాడు నాకు మొగుడేంటి? అందుకు నేను అస్సలు ఒప్పుకోను. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ ఇద్దరికి పెళ్ళి అయిపోయింది. ఎలా అంటే క్రిస్టియన్ మ్యారేజ్ అయింది, వాళ్ళు కూడా ఇలా ముద్దు పెట్టుకుంటే పెళ్ళి అయిపోయినట్టే అనుకుంటారు తెలుసు కదా. మను అశోక్ ఒకరినొకరు చూసుకుంటారు. వాళ్ళకి ఆ రోజు జరిగింది గుర్తుకొస్తుంది. మను చిన్నగా బ్లష్ అవుతుంది. అశోక్ మనుని చూసి నవ్వుకుంటాడు. మను టాపిక్ డైవర్ట్ చేయడానికి అసలు ఏం జరిగింది చెప్పు శ్రీ అని అడుగుతుంది. శ్రీ వాళ్ళకి మొత్తం చెప్తుంది. ముగ్గురు ఎగిరి గంతేస్తారు. అయితే రుద్ర నీ దగ్గరికి ఐదేళ్ళు రాడనమాట, కానీ ఆ తర్వాత ఏం చేస్తావు అంటాడు అశోక్. ఇంకా ఆలోచించలేదు, ముందు నా కెరీర్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలని రుద్రాన్ని డైవర్ట్ చేశా. ఒకవేళ రుద్ర నువ్వు చెప్పింది పట్టించుకోకపోతే అడుగుతుంది మను. లేదు మను, నాకు కేకే మీద నమ్మకం ఉంది, అతను మాట తప్పడు అంటుంది శ్రీ. ఐదేళ్ల తర్వాత రుద్ర నీ దగ్గరికి వస్తే ఏం చేస్తావు అన్నది దీపు. శ్రీ నవ్వుతూ, ఓసే పిచ్చిదానా, ఏ కాలంలో ఉన్నావే నువ్వు? అంత డబ్బు, అందం, టాలెంట్, పొగరున్న అతన్ని ఎంతమంది అమ్మాయిలు ఇష్టపడరు? వాళ్ళలో ఎవరో ఒకరు ప్రపోజ్ చేస్తే ఏ ఒక్కరికైనా పడడా ఈ ఐదేళ్ళలో? ఆ నమ్మకంతోనే ఇంత గ్యాప్ ఇచ్చా. ఒకవేళ వచ్చినా నేను ఎక్కడ ఉంటానో ఎలా తెలుస్తుంది? చచ్చినట్టు ఎవరినో ఒకరిని చేసుకుంటాడు అన్నది శ్రీ. అబ్బా ఏం తెలివి తల్లి నీది అని నమస్కారం చేస్తాడు అశోక్. ఇది సాడ్గా ఉండాల్సిన టైం కాదు, హ్యాపీగా ఉండాల్సిన టైం, పార్టీ చేసుకుందాం అని అందరినీ లాక్కెళ్తుంది దీపు. నలుగురు బాగా ఎంజాయ్ చేస్తారు. వంశీ రుద్రాని అయోమయంగా చూస్తూ ఉంటాడు. రుద్ర వంశీని చూసి, ఏంట్రా ఎందుకలా చూస్తున్నావు అని అడుగుతాడు. నువ్వు శ్రీని వదిలి ఉండగలవా అన్నాడు వంశీ. లేదు అన్నాడు రుద్ర. శ్రీతో మాట్లాడకుండా ఉండగలవా? లేదు. మరి ఎలా ఒప్పుకున్నావురా?
రుద్ర నవ్వుతూ, మా ఒప్పందం ఏంటి? నువ్వు ఈ ఐదేళ్ళు శ్రీకి కనపడకూడదు, శ్రీతో మాట్లాడకూడదు, శ్రీ జీవితంలోనే ఉండకూడదు కదా. నేను తనకి కనపడను కానీ ఎప్పుడూ తనని చూస్తూనే ఉంటా. తనకి వినపడను కానీ తన తన ప్రతి మాట వింటా. తన జీవితంలో నేను ఉండను కానీ తనే నా జీవితం. అర్థం కాలేదు అంటాడు వంశీ. ఒరేయ్, శ్రీ జీవితంలో నేను ఉండకూడదు అనింది కానీ నా జీవితంలో శ్రీ ఉండకూడదు అనలేదు కదా. లేదు, అందుకే నేను తన నీడనై ఎప్పుడూ తనతోనే ఉంటా. నువ్వు ఎక్కువ ఆలోచించకుండా డాడీకి ఫోన్ చేసి మనం వస్తున్నామని చెప్పు అన్నాడు రుద్ర. ఏంటి, మనం అంకుల్ దగ్గరికి వెళ్తున్నామా? అవును, వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకో అని తన రూమ్కి వెళ్ళిపోతాడు రుద్ర. శ్రీ చాలా సంతోషంగా ఉంటూ బాగా చదువుతూ ఉంది. రుద్ర గురించే మర్చిపోతుంది. రోజు ఉదయాన్నే పార్కుకి వెళ్ళి వయలిన్ వాయించడం, తర్వాత అందరితో గొడవ పడుతూ రోజంతా సంతోషంగా గడపడం, ఇలా ఆనందంగా ఉంటూనే తన మూడేళ్ల చదువు అయిపోతుంది. ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి మంచి జాబ్ తెచ్చుకుంటుంది. మంచి శాలరీ కూడా. చెన్నైలో ఉద్యోగం అడిగి మరీ వేయింపించుకుంటుంది. మను అశోక్లు లైఫ్ని సెటిల్ చేసుకుని తమ ప్రేమను పెద్దవాళ్ళకి చెప్పి ఒప్పించుకుని పెళ్లి చేసుకుంటారు. దీపు మంచి ఫ్యాషన్ డిజైనర్ అవుతుంది. తనకు మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తూ ఉంటాయి. దీపు టాలెంట్ని చూసి ప్రతాప్ గారు సంతోషిస్తారు. తన తప్పు తెలుసుకుని దీపుని క్షమించమని అడుగుతాడు. శ్రీ చెన్నైలో వెబ్ డెవలపర్గా జాబ్ చేస్తూ ఉంటుంది. మను అశోక్లు హైదరాబాద్లోనే జాబ్ చేస్తూ ఉంటారు. దీపు అక్కడ ఇక్కడ లేకుండా ఎప్పుడూ తిరుగుతూ మంచి డిజైనర్గా పేరు తెచ్చుకుంటూ ఉంటుంది. శ్రీ, దీపు, మనుల లైఫ్ చాలా బాగుంటుంది. చెన్నైలో శ్రీ ఉదయం నాలుగు గంటలకు లేచి వయలిన్ తీసుకుని తన ఫ్లాట్ ఎదురుగా ఉన్న పార్కులోకి వెళ్ళి వయలిన్ ప్లే చేస్తూ ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఆరు గంటలకి తన ఫ్లాట్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి పక్క ఫ్లాట్లో ఉన్న పాపతో కాసేపు ఆడుకుని టిఫిన్ తిని రెడీ అయ్యి ఇంట్లో వాళ్ళతో కాసేపు మాట్లాడి ఆఫీస్కి వెళ్తుంది. శ్రీకి ఆఫీస్లో అందరూ ఫ్రెండ్సే. శ్రీ అందరితో బాగా మాట్లాడుతుంది. శ్రీ అంటే గిట్టని వాళ్ళు ఎవరూ ఉండరు. తన క్యాబిన్లోకి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంటుంది. లత శ్రీ కొలీగ్ వచ్చి మేనేజర్ పిలుస్తున్నారని చెప్తుంది. శ్రీ ఫైల్స్తో తల కొట్టుకుంటూ వీడు నన్ను బాగా ఇరిటేట్ చేస్తున్నాడు, ఈరోజు ఎలాగైనా వీడికి చెక్ పెట్టేయాలి అనుకుంటూ మేనేజర్ క్యాబిన్లోకి వెళ్ళి డోర్ కొడుతూ మే కమిన్ సార్ అని అడుగుతుంది. ఏంటి శ్రీ లోపలికి రావాలి అని అడుగుతున్నావేంటి, ఇది నీ ఆఫీసే అనుకోమన్నాను కదా అంటాడు మేనేజర్. అయితే లోపలికి రావాలా వద్దా సార్ అన్నది శ్రీ. రా శ్రీ అంటాడు మేనేజర్. ఎందుకు పిలిచారు సార్? నేను అడిగిన విషయం ఏం చేశావు? ప్రాజెక్ట్ అంతా అయిపోయింది సార్, మీరు చూసి సైన్ చేస్తే క్లయింట్కి చూపించవచ్చు. నేనేం అడుగుతున్నాను నువ్వేం చెప్తున్నావు అంటాడు మేనేజర్. నేను ఆఫీస్ విషయమే చెప్తున్నాను సార్ అంటుంది. నేను అడిగింది నా ప్రేమ విషయం, ఏం చేశావని అంటాడు మేనేజర్. శ్రీ క్లయింట్ రేపు వస్తానన్నారు సార్ అంటుంది. మేనేజర్ కోపంగా, నా కోపం తెప్పించుకు, నా ప్రేమ గురించి ఏం ఆలోచించావు అంటాడు. సార్ ఇది ఆఫీస్, నేను ఇక్కడ నా ప్రొఫెషన్ గురించి మాత్రమే ఆలోచిస్తా, నా పర్సనల్ విషయాలు నేను ఆలోచించను అంటుంది. అయితే ఈవినింగ్ కాఫీ షాప్లో కలుద్దాం అంటాడు. ఓకే సార్, షార్ప్ ఫైవ్కి మీరు వచ్చేయండి అని వెళ్ళిపోతుంది శ్రీ. మేనేజర్ మనసులో నిన్ను ఎలాగైనా నేను దక్కించుకుంటా శ్రీ అని నవ్వుతాడు.
సాయంత్రం కాఫీ షాప్లో కాఫీ కావాలా టీ కావాలా సార్ అంటుంది శ్రీ. నీ నుంచి సమాధానం కావాలి అంటాడు మేనేజర్. శ్రీ బేరర్కి ఒక కాఫీ ఒక చాక్లెట్ చెప్తుంది. నువ్వు కాఫీ తాగవా అంటాడు. నాకు అలవాటు లేదు సార్. ఇంతలో ఆర్డర్ వస్తుంది. మేనేజర్ కాఫీ తీసుకుంటూ, ఇప్పుడు చెప్పు శ్రీ, నా ప్రేమ విషయం ఏం చేశావు? శ్రీ చాక్లెట్ తింటూ, మీ ప్రేమ ఏంటి సార్ అని అడుగుతుంది. మేనేజర్ కోపంగా, ఏంటి ఏమీ తెలియనట్లు మాట్లాడుతున్నావు? నువ్వు ఆఫీస్లో జాయిన్ అయిన రోజు నుంచే నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పా కదా. నేను కూడా ఆ రోజే చెప్పాను కదా సార్, మీరంటే నాకు ఇష్టం లేదని. ఏ నాకేం తక్కువ, అందం ఉంది, ఆస్తి ఉంది, ఐశ్వర్యం ఉంది, ఇంకేం కావాలి అంటాడు మేనేజర్. మీకు అన్నీ ఉన్నాయి కానీ నా మీద ప్రేమ లేదు. నాకు నీ మీద నిజంగానే చాలా ప్రేమ ఉంది శ్రీ, నన్ను నమ్ము అంటాడు మేనేజర్. సరే నేను మిమ్మల్ని నమ్ముతాను, కానీ మీ ఇంట్లో మీ అమ్మగారు నన్ను ఒప్పుకోకపోతే ఏం చేస్తారు? మా అమ్మ కమాన్ శ్రీ, ఈ జనరేషన్లో కూడా పెళ్లి చేసుకోవాలంటే అమ్మ నాన్న అనుకుంటూ కూర్చుంటానా ఏంటి అంటాడు మేనేజర్. అయితే మీకు మీ అమ్మగారితో పనిలేదా? మా అమ్మ కేవలం వంటకు మాత్రమే పరిమితం శ్రీ, నేను తానా అంటే మా అమ్మ తందానా అంటుంది. అయినా మీ అమ్మగారు ఒప్పుకోకపోతే ఏం చేస్తారు అని అడుగుతుంది. మా అమ్మను బయటికి గెంటేస్తాను శ్రీ, మా అమ్మతో మనకు పని లేదు, నాకు నీకంటే ఏది ముఖ్యం కాదు అని అంటాడు. నిజంగా నేనంటే అంత ఇష్టమా అంటుంది శ్రీ. ప్రాణం శ్రీ అంటాడు మేనేజర్. అయితే ఇప్పుడు మీరు అన్న మాటలు ఒకరితో చెప్పాలి, అప్పుడే మీరు నన్ను ప్రేమిస్తున్నారని నమ్ముతా అంటుంది శ్రీ. ఒకరితో ఏంటి శ్రీ, ఎంతమందితో అయినా చెప్తా, ఇంతకీ ఎవరా ఒకరు? వెనక చూస్తే మీకే తెలుస్తుంది అంటుంది శ్రీ. మేనేజర్ వెనక్కి చూస్తాడు. వెనక ఒక ఆవిడ నడుం మీద చేతులు పెట్టుకుని కోపంతో ఉన్న మొహం, ఎర్రగా ఉన్న కళ్ళతో మేనేజర్ని చూస్తూ ఉంటుంది. ఆమెను చూసి మేనేజర్కి భయంతో వణుకుతున్న గొంతుతోనే అమ్మా అని అంటాడు. ఆవిడ మేనేజర్ జుట్టు పట్టుకుని, ఏరా నీకు నాతో పని లేదా, నేను కేవలం వంటకు మాత్రమే పరిమితమా అని చెంపలు చెంపలు వాయిస్తుంది. మేనేజర్ ఏడుస్తూనే అమ్మా నేను చెప్పేది విను అంటాడు. ఆవిడ కోపంగా, ఏంట్రా నువ్వు చెప్పేది, నేను ఒప్పుకోకపోతే నన్ను బయటికి గెంటేస్తావా? ఏమనుకుంటున్నావురా నువ్వు? నా కంపెనీలోనే పనిచేస్తూ నన్నే నీ కన్న తల్లినే ఎన్ని మాటలన్నావురా వెధవా అని ఒంగోబెట్టి మరీ కొడుతుంది. శ్రీకి అదంతా చూసి నవ్వును కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. ఆవిడ శ్రీ వైపు చూసి, వీడి భాగోతం నా ముందర పెట్టి నాకు మంచి పని చేసావు తల్లి, నీ మేలు నేను మర్చిపోలేను, వీడి ఇంకా నిన్ను ఇబ్బంది పెట్టడు అని నేను మాటిస్తున్నా అని చెప్పి మేనేజర్ చెవు పట్టుకుని, రారా నీకు పెళ్లి చేస్తే గానీ నీ తిక్క కుదరదు అని ఈడ్చుకుని పోతుంది. వాళ్ళు వెళ్ళిపోయారని కన్ఫర్మ్ చేసుకుని శ్రీ అక్కడే కూర్చుని అంతవరకు కంట్రోల్ చేసుకున్న నవ్వుని ఇంకా ఆపుకోలేక పడి పడి నవ్వుతుంది. చుట్టూ ఉన్న వాళ్ళు శ్రీని విచిత్రంగా చూస్తున్నారు. శ్రీ అది గమనించి అందరికీ సారీ చెప్పి బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చేస్తుంది. శ్రీ నడుస్తుంటే ఆవిడ గుర్తుకొచ్చి మళ్ళీ నవ్వుతుంది. తన ఫ్లాట్కి వచ్చే వరకు కడుపు పట్టుకొని మరీ నవ్వుతూనే ఉంటుంది. ఇంతలో తనకి ఫోన్ వస్తుంది.
ఎవరా అని చూస్తే దీపు ఫోన్ చేస్తూ ఉంటుంది. శ్రీ నవ్వుకుంటూ ఫోన్ ఎత్తి, దీపు నీకు ఒకటి చెప్పాలే అని నవ్వుతుంది. దీపు ఏడుస్తూ ఉంటుంది. శ్రీ అంటుంది. శ్రీకి ఏదో తేడా కొట్టి నవ్వు ఆపేసి ఏమైందే అని అడుగుతుంది. దీపు ఏడుస్తూనే, నేను చెన్నైలో ఉన్నాను, అర్జెంటుగా నువ్వురా అని అడ్రస్ చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. శ్రీ కంగారుగా ఏమైందో అని త్వరగా రెడీ అయి దీపు చెప్పిన ప్లేస్కి వెళ్తుంది. దీపు శ్రీ కోసమే వెయిట్ చేస్తూ ఉంటుంది. శ్రీ రావడం చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకుని ఏడుస్తుంది. శ్రీ దీపు వెన్ను నిమురుతూ, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. దీపు ఏడుస్తూనే, ఇప్పుడు నాకు కాంపిటీషన్ ఉంది, అది గెలిస్తే నా ఫ్యూచర్ బాగుంటుంది, కానీ నా మోడల్కి యాక్సిడెంట్ అయింది, ఇప్పుడు ఏం చేయాలో నాకు తెలియడం లేదు, ఈ ఛాన్స్ మిస్ అయితే నా ప్రొఫెషన్కి బ్యాడ్ మార్క్ పడుతుంది అని ఏడుస్తుంది. శ్రీ దీపు కళ్ళు తుడుస్తూ, పిచ్చిదానా, ఈ మాత్రం దానికి ఇంత ఏడవాలా, ఇంకొక మోడల్ని పెట్టుకుంటే సరిపోతుంది కదా, ఇప్పటికిప్పుడు నాకు మోడల్ ఎవరు దొరుకుతారు, నాకు ఇంకా ఐదు నిమిషాలు మాత్రమే టైం ఉంది అని మళ్ళీ ఏడుస్తుంది. శ్రీకి కోపం వచ్చి, ఎహే ఆపు, నీ ఏడుపు చూడలేక చస్తున్నా, నీకు ఖచ్చితంగా మోడల్స్ మాత్రమే కావాలా, నీ ప్రజెంటేషన్కి ఒక అందమైన అమ్మాయి అయితే చాలు, ఇంతమందిలో ఎవరో ఒకరు దొరకరా నీకు, అందమైన అమ్మాయిలే నీకు కనపడడం లేదా, ఎవరి దగ్గరికైనా వెళ్ళి అడుగు, ఖచ్చితంగా వాళ్ళు ఒప్పుకుంటారు అని అంటుంది. దీపుకి ఏదో తట్టినట్టయి కళ్ళు తుడుచుకుంటూ, ఎవరినో ఎందుకు అడగాలి, అందమైన అమ్మాయివి నా ముందర పెట్టుకుని అని నవ్వుతుంది. శ్రీ అటు చూటు అటు ఇటు చూసుకుని గుడ్లు తేలేస్తూ, ఏంటి నేనా అని అడుగుతుంది. దీపు నువ్వే అని చేయి చూపిస్తుంది. నీకేమైనా పిచ్చా, ఎవరో ఒకరంటే ఎవరినైనా చూసుకో అని, నన్ను చూసుకోమని కాదు, నువ్వు ఎలాగైనా చెప్పు, ఇప్పటికీ నువ్వే నా మోడల్వి అని శ్రీ చేయి పట్టుకుని డ్రెస్సింగ్ రూమ్కి తీసుకెళ్తుంది దీపు. శ్రీ దీపుని చేతిని విడిపించుకుని, నేను ఒప్పుకోను, నాకు ఇష్టం లేదు దీపు, రేపు వేరే ఎవరైనా చూసుకో ప్లీజ్ అని అడుగుతుంది. దీపు బాధగా తలదించుతూ, నా లైఫ్ నీ చేతిలో పెడుతున్నాను శ్రీ అని ఒక డ్రెస్ శ్రీ చేతిలో పెట్టి, నేను నిన్ను బలవంత పెట్టను, నీకు ఇష్టం లేకుండా నేనేమీ చేయను శ్రీ అని వెళ్ళిపోతుంది. శ్రీ ఆ డ్రెస్ని అలాగే చూస్తూ ఉంది. అనౌన్స్మెంట్లో దీపు పేరు చెప్తారు. దీపు ఆశగా స్టేజ్ వైపు చూస్తూ ఉంది. కానీ శ్రీ రాదు, ఇంకా రాదు అనుకుని వెనక్కి తిరుగుతుంది. అప్పుడే అందరూ క్లాప్స్ కొడతారు. దీపు స్టేజ్ మీదకి చూస్తూ ఉంది. శ్రీ దీపు డిజైన్ చేసిన డ్రెస్ను వేసుకుని స్టేజ్ మీద క్యాట్ వాక్ చేసుకుంటూ వస్తుంది. శ్రీని చూడ్డానికి అక్కడున్న వాళ్ళు రెండు కళ్ళు చాలడం లేదు. భారీ వర్కింగ్తో పైనుంచి కింద వరకు ఉన్న లాంగ్ ఫ్రాక్ వేసుకుని నడుస్తూ వస్తున్న శ్రీ అందరికీ ఒక అప్సరసలా కనిపిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే శ్రీ బాపు బొమ్మలా ఉంది. దీపు శ్రీని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వెంటనే తను చేయాల్సింది గుర్తు తెచ్చుకుని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తుంది. శ్రీ క్యాట్ వాక్ చేసి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తుంది. దీపు ఇంకొక డ్రెస్తో రెడీగా ఉంటుంది. శ్రీ ఫాస్ట్గా వెళ్ళి రెడీ అయ్యి మరీ స్టేజ్ మీదకి వెళ్తుంది. అలా దీపు డిజైన్ చేసిన డ్రెస్సెస్ అన్నీ శ్రీ వేసుకుని చూపిస్తుంది. కాంపిటీషన్లో దీపుయే గెలుస్తుంది. దీపుకి బెస్ట్ డిజైనర్ అవార్డు వస్తుంది. దీపు చాలా హ్యాపీగా దాన్ని తీసుకుని శ్రీని హ్యాక్ చేసుకుంటుంది.
శ్రీ కూడా దీపుని విడిపించుకుని ఒట్టి హగ్తో సరిపెట్టుకుందామా అనుకోకు, నాకు పార్టీ ఇవ్వాలి అని బుంగముద్దు పెడుతుంది. దీపు నవ్వి శ్రీ బుగ్గ మీద ముద్దు పెట్టి ఐస్ క్రీమ్ పార్టీ చేసుకుందాం అని శ్రీ చేతిని పట్టుకుంటుంది. శ్రీ నవ్వి సరే పద అని అలా రోడ్లో నడుస్తూ ఐస్ క్రీమ్ బండి దగ్గర కుల్ఫీ తీసుకుంటూ ఒకచోట కూర్చుంటారు. ఈ టైంలో మను ఉంటే బాగుండేది కదా అంటుంది శ్రీ. అవును శ్రీ, నువ్వు ముందున్నంత హ్యాపీగా ఇప్పుడు లేవు, ఎందుకు అని అడిగింది శ్రీ. నేనా? బాగానే ఉన్నానే. సర్లే, ఏదైనా ప్రాబ్లం వస్తే నాకు చెప్పు, నువ్వే డెసిషన్ తీసుకోకు అంటుంది శ్రీ. సరే తల్లి అలాగే. అప్పుడే శ్రీకి వాళ్ళ మేనేజర్ గుర్తుకొచ్చి నవ్వుతూ ఉంటుంది. దీపు ఏమైంది అని అడిగితే శ్రీ మొత్తం చెప్తుంది. ఇద్దరు పడి పడి నవ్వుకుంటారు. ఇంతలో దీపుకి ఫోన్ వస్తుంది. దీపు ఫోన్ ఎత్తి వస్తున్నా అని పెట్టేసి శ్రీ వైపు చూస్తుంది. శ్రీ ఐస్ క్రీమ్ తింటూ దీపుని చూసి ఏంటి తల్లి వెళ్ళాలా అని అడుగుతుంది. దీపు అవును అని తలూపుతుంది. సరే వెళ్ళు అని దీపుని హగ్ చేసుకుని జాగ్రత్త అంటుంది. దీపు కూడా నవ్వి నీ ఫ్లాట్ దగ్గర నిన్ను డ్రాప్ చేస్తావా, డ్రాప్ చేసి నేను వెళ్తాను అని శ్రీని కారు ఎక్కించుకుని డ్రాప్ చేస్తుంది. శ్రీ నవ్వుతూ ఆంటీ అంకుల్ని అడిగానని చెప్పు అని కారు దిగుతుంది. దీపు సరే నువ్వు జాగ్రత్త, నువ్వు నన్ను మర్చిపోకు అంటుంది. శ్రీ నవ్వుతూ బాయ్ చెప్తుంది. దీపు కొంత దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి కారు దిగి పరిగెత్తుకుంటూ వచ్చి శ్రీని హగ్ చేసుకుంటుంది. శ్రీ కూడా దీపుని చూసి ఏమైంది అని అడుగుతుంది. దీపు శ్రీని వదిలేసి కళ్ళు తుడుచుకుంటూ నేను చాలా మిస్ అవుతా, నువ్వు జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతుంది. దీపు ప్రవర్తన శ్రీకి డౌట్ కొడుతోంది, కానీ లైట్ తీసుకుంటుంది. శ్రీకి ఇంపార్టెంట్ మీటింగ్ ఉంటే టిఫిన్ కూడా తినకుండా దానికి ప్రిపేర్ అవుతూ దాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తుంది. మార్నింగ్ టిఫిన్ చేయకపోవడంతో కడుపులో ఎలకలు పరిగెత్తుంటే భోజనం చేద్దామని కూర్చుంటుంది. ఇంతలో ఫోన్ వస్తే విసుక్కుంటూ చూస్తుంది. మను ఫోన్ చేస్తూ ఉండడంతో ఫోన్ ఎత్తి చెప్పే అని అన్నం నోట్లో పెట్టుకోబోతోంది. మను ఏడుస్తూ దీపు సూసైడ్ అటెంప్ట్ చేసింది శ్రీ అని చెప్తుంది. అది విన్న శ్రీకి బుర్ర పనిచేయదు. శ్రీ వెంటనే ఫోన్ కట్ చేసి బాక్స్ అక్కడే పడేసి ఆఫీస్లో లీవ్ తీసుకుని అప్పటికప్పుడు ఫ్లైట్లో హైదరాబాద్ బయలుదేరుతుంది. శ్రీ హైదరాబాద్లో ల్యాండ్ అయి మను చెప్పిన హాస్పిటల్కి వెళ్తుంది. అప్పుడే కాన్షియస్లోకి వస్తుంది దీపు. ప్రతాప్ గారు, ప్రవీణ గారు, మను, అశోక్, రావు గారు, రాధా గారు రూమ్ బయట కూర్చొని ఏడుస్తూ ఉంటారు. శ్రీ వచ్చి వీళ్ళని చూస్తుంది. ప్రవీణ గారు ఏడ్చుకుంటూ వెళ్ళి శ్రీని హగ్ చేసుకుని దాని జీవితం అంతా బాగుంది కానీ ఎందుకు ఇలా చేశావంటే చెప్పడం లేదు శ్రీ అని బోరున ఏడుస్తుంది. శ్రీ ఆమెని ఓదార్చి దీపు గదిలోకి తీసుకెళ్తుంది. దీపు శ్రీని చూసి కూర్చుంటుంది. శ్రీ సరాసరి దీపు దగ్గరికి వెళ్ళి చంపకి ఈడ్చి కొడుతుంది. దెబ్బకు దీపు పెదవులు చిట్లి రక్తం వస్తుంది. ఆ సౌండ్కి బయటున్న అందరూ లోపలికి వచ్చారు. దీపు చంప మీద చేయి వేసుకుని ఏడుస్తూ ఉంటుంది. శ్రీ కోపంగా, చచ్చిపోయేదానివి ఇంకా ఎందుకు బ్రతికున్నావు? ఇప్పుడైనా చచ్చిపో, సమస్యను ఎదుర్కోలేని పిరికిదానివి నువ్వు, నీకు చావే కరెక్ట్. తొమ్మిది నెలలు నిన్ను కడుపులో మోసి తన ప్రాణం అడ్డుపెట్టి మరీ నీకు జన్మనిచ్చింది నీ తల్లి. ఎందుకు నువ్వు ఇలా చస్తే చూడ్డానికా? నీ మీదే తన ప్రాణం పెట్టుకున్న నీ తండ్రి నిన్ను గారాబంగా పెంచింది ఎందుకు? నేను ఇలా చావడా చావనివ్వడానికా? అసలు నీకు చచ్చే హక్కు ఎవరిచ్చారే? నీ మీద హక్కు కేవలం నీ తల్లిదండ్రులకు మాత్రమే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ ప్రాణం తమ బిడ్డల దగ్గరే ఉంటుంది కాబట్టి. నువ్వు ఎలా చేస్తావో చెప్పు.
అని గట్టిగా అడుగుతుంది. దీపు ఏడుస్తూ ఎక్కిలి పెడుతుంది. శ్రీ కోపం కొంచెం కంట్రోల్ చేసుకుని, నీకు చావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? నీకోసం మేమంతా ఉన్నాం కదా, మాకు చెప్పాలనిపించలేదా? అసలు ఏమైందో చెప్పు దీపు అని దీపు బుగ్గ మీద చేయి వేస్తుంది. దీపు ఏడుస్తూ శ్రీని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంది. శ్రీ దీపు కళ్ళు తుడుస్తూ, ఏమైందో శ్రీ కూడా చెప్పవా దీపు అని అడుగుతుంది. దీపు ఏడుస్తూ మాటలు కూడగలుపుకుంటూ, నేను ఒకతన్ని ప్రేమిస్తున్నాను, మీరు ఎవరు అందుకు ఒప్పుకోరని తెలుసు, అతను కూడా నన్ను వేరే పెళ్లి చేసుకోమన్నాడు, అందుకే ఈ డెసిషన్ తీసుకున్నాను అని చెప్తుంది. శ్రీ కోపంగా, నువ్వు ప్రేమిస్తే మేమెందుకు ఒప్పుకో, నేను వీళ్ళతో కొట్లాడైనా నీ పెళ్లి జరిపించేదాన్ని కదా అని అంటుంది. దీపు కళ్ళు తుడుచుకుంటూ, నేను ప్రేమిస్తుంది ఎవరినో తెలిస్తే అసలు నువ్వు నువ్వే ఒప్పుకో అని శ్రీని చూస్తుంది. శ్రీ అనుమానంగా ఎవరు అని అడుగుతుంది. దీపు భయంగా వంశీని అని చెప్తుంది. దీపు చెప్పింది విని శ్రీ, మను, అశోక్లకు కూడా మాటలు రాక షాక్ స్టన్ అయిపోతారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.